కర్నూలు జిల్లా ఆదోని పట్టణం శ్రీ శ్రీ పాతపురం మారెమ్మవ్వ దేవాలయం పూజ కార్యక్రమం చేసుకుని TV one Telugu పంచాంగం బుక్ ఓపెన్ చేసిన బి తిమ్మప్ప, రాష్ట్ర బీసీసీఎల్ ప్రచార కార్యదర్శి, టీడీపీ మాజీ కౌన్సిలర్.
పంచాంగం బుక్ విడుదల చేయడం జరిగినది. వరదాపురం మారమ్మవ్వ గుడి దగ్గరికి వచ్చి దేవస్థానంలోన టీవీ వన్ వాళ్ళు వచ్చి మా గుడి సభ్యులతో పంచాంగం బుక్ ఓపెనింగ్ చేయడం జరిగినది. అందుకు గాను ఆయనకి శుభాకాంక్షలు.
పేరు?
B Thimmappa, T D P leader.